దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు సైదాబాద్ మాతా మైదాన్లోని విజయదుర్గమాత ఆలయంలో భక్తి పారవస్యంతో జరుగుతున్నాయి. తెల్లవారుజామునే భక్తుల రాకతో ఆలయం కిటకిటలాడుతున్నాయి. ఉత్సవాలలో వివిధ అవతారాలతో కొలువు తీరుతున్న అమ్మవారి దర్శనానికి సైదాబాద్, మలక్పేట, మాదనపేట, పాతబస్తీ నగరంలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో విజయదుర్గామాత ఆలయంలో ఉత్సవ కమిటీ చైర్మన్ కావటి మురళి, సభ్యులు అల్లి శ్రవణ్ కుమార్, రవిశంకర్, యాదగిరి గౌడ్, సునీల్ రెడ్డి పాల్గొన్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులు తమ కోరికలను తీర్చే కొంగు బంగారం చేసేది విజయదుర్గమాత అమ్మవారే అని కొనియాడారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేని స్థానిక భక్తులు అన్నారు.
చాలా బాగా జరుగుతాయండి. పల్లకి సేవ, మార్నింగ్ హోమము, గణపతి పూజ అన్ని జరుగుతాయి. ఊరేగింపు అయితే ఎక్సలెంట్ గా అవుతుంది. మేము అనుకున్నవైతే అన్ని జరుగుతాయండి. మొక్కిన మొక్కు ఎవరిదైనా సరే అవుతుంటాయి. మొక్కినప్పుడు బియ్యం కూడా వచ్చి పోస్తాము ఇక్కడ వడి బియ్యాలు. అంతేనా?
మేము సైదాబాద్. ఇక్కడ సై మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాం.
సంవత్సరాల నుండి ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఈ గుడికి వచ్చిన నుంచి అన్ని కోరికలు నెరవేరుతున్నాయి, మంచిగా అనిపిస్తుంది. మేము ప్రతి శుక్రవారం కూడా వస్తాము. మాకు అన్ని మంచిగా అవుతున్నాయి, దర్శనం అవుతుంది, మంచిగా ఆమె కోరికలు నెరవేరుస్తుంది.
దీన్ని బట్టి సైదాబాద్ సైదాబాదే, వరంగల్ వరంగల్ అసలే కాదు. తెలిసిపోయింది, నువ్వు పట్టుకో. అంగరంగ వైభవంగా ముస్తాబైన విజయదుర్గ మాత భక్తులతో.
ఆనందబాయ్, మామిడి ఆనందబాయ్, మామిడి ఆనందబాయి. ఈ గుడిని అమ్మవారిని కొట్టేసినప్పటి సంది సీనన్న నిలబడ్డాడు, సింగారెడ్డి సీనన్న. అందరిని పిలిచి ఆర్తిచ్చి అమ్మవారిని అక్కడ తీసుకెళ్ళి అమ్మవారిని తెచ్చిండు. బస్సులు అందరు కలిసి అమ్మవారిని నిలబెట్టిరు, పూజలు చేసిండు సీనన్న. మాకైతే అప్పటి నుండి ఇప్పటి వరకు మంచిగా జరిగింది. మేము మా పిల్లలమందరం మంచిగా ఉన్నాము. మాకు అన్నం లేకున్నా ఆ తల్లి అన్నం ఇచ్చింది. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నాం. విజయదుర్గ గుడి అంటే చాలా అమ్మవారు ఉంది అన్నట్టు మాకు నమ్మకం.
ఇక్కడ మా ఇల్లు ఇప్పుడు ఓ ఇరవై ఏళ్ళ సంధి, ముప్పై ఏళ్ళ సంధి ఈడికి గుడికి. నా గుడి ఈడ. శ్రీనివాస్ ఈ సీను నా కొడుకు ఎంత మంచిగా నన్ను చూసి అన్ని ఇది చేస్తుండే, ఎంత మంచిగా ఇది చేస్తుండే బిడ్డ. నాకు రోజు తెల్లారి వరకు పెద్ద మనిషి నన్ను రోజు వస్తుంటే ఎంత మంచిగా చూస్తున్నారు నన్ను, ఎంత మంచిగా ఇది చేస్తారు నాకు. ఎంత మంచిగా నాకు మంచిగా ఉండాలి, మంచిగా జరగాలి, మంచిగా ఇది కావాలి బిడ్డ. నేను సైదాబాద్ ఈడ మూడు గుళ్ళ కాడ నా ఇల్లు. ఎంత మంచిగా ఉండాలి. శ్రీనివాసు ఆమె కూడా అందరు మంచిగా ఉండాలి, మా పిల్లలు నావి అంతా మంచిగా ఉండాలి అంటే మంచిగా జరగాలి మంచి.
ఈ తల్లి దగ్గరికి వచ్చి నుంచి నా కుటుంబంలో నాకు మా ఆయనకు అందరికి ఆరోగ్యంగా ఉన్నాము, మంచి సంతోషంగా ఉన్నాము. ఆ తల్లి దయ వలన మంచి జరుగుతుంది నాకు. అందుకే నమ్మితోటి వస్తున్నా తల్లి. సత్యంగా చెప్తున్నా, అనారోగ్య సమస్యల నుంచి ఆ తల్లి కాపాడింది మమ్మల్ని. అందరి సమస్యల నుంచి దూరం చేసింది. మంచి ఆ తల్లి దయ వలన వస్తున్నా. సరే.
ఈ గుడికి వచ్చిన సంది మంచి జరుగుతుంది నాయన. ఐదారు సంవత్సరాల సంది మంచిగా జరుగుతుంది, మాకు మంచి అవుతుంది. మా పేరు పద్మావతి, కాలనీ నుంచి వచ్చింది.
ఎక్కడ ఎన్నేళ్ల నుంచి గుడికి వస్తున్నారు?
ఇప్పుడు ఐదారు ఏండ్ల సంది వస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది నాయన, మాకు అన్ని మంచి జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
చెప్పండి.
ఈ గుడికి వచ్చిన సంది మంచి జరుగుతుంది నాయన. ఐదారు సంవత్సరాల సంది మంచిగా జరుగుతుంది, మాకు మంచి అవుతుంది. మా పేరు పద్మావతి, కాలనీ నుంచి వచ్చింది.
ఎక్కడ ఎన్నేళ్ల నుంచి గుడికి వస్తున్నారు?
ఇప్పుడు ఐదారు ఏండ్ల సంది వస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది నాయన, మాకు అన్ని మంచి జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
తనుశ్రీ, మేము సైదాబాద్ రెడ్డి బస్తీలు ఉంటాం. దుర్గామాత అమ్మవారి టెంపుల్. మేము డైలీ వన్ నాట్ ఎయిట్ తిరుగుతాం. మేము మా ఫ్రెండ్స్ మేము మొక్కిన కోరికలన్నీ తీరుతాయి.
మేము టెన్ ఇయర్స్ నుంచి
మేము టెన్ చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
నా పేరు నిహారిని. నే నేను ఈ గుడికి టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. నేను సైదాబాద్ రెడ్డి బస్తీ నుంచి వస్తాను. విజయదుర్గ భవాని గుడికి మేము వన్ నాట్ ఎయిట్ తిరుగుతాం అనమాట. మేము కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయి అన్నమాట ఈ గుడిలో.
శ్రీ విజయ విజయదుర్గా మాతాకి జై. అమ్మవారి శరన్నవరాత్రుల ప్రారంభ సందర్భంగా ఈ రోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారి దర్శనం ఇస్తున్నారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చుట్టుపక్కల ప్రాంతంలో నూట ఎనిమిది సుట్లు తిరిగి అమ్మవారి కోరిన కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు చిన్నపిల్లల కాడ నుంచి ప్రతి ఒక్కరు రోజు తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి వాళ్ళు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. మళ్ళీ లాస్ట్ రోజు చండీ హోమం అవుతుంది మన దగ్గర. ఫైనల్గా తొమ్మిది రోజులు హోమాలు అయిపోయినాక చండీ హోమం అవుతుంది. మళ్ళీ ప పన్నెండు తారీఖు పండుగ రోజు పల్లకీ సేవలో అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపులో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మన యొక్క జై విజయదుర్గ మాతాకి జై.
సైదాబాద్లోని మాతా మైదాన్ విజయదుర్గా దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా చేసుకుంటాము. అదేవిధంగా ఈనాడు మహాలక్ష్మి అలంకారం ఉంది. భక్తులంతా కూడా సైదాబాదులో ఉదయము చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ దాకా కూడా ఈ యొక్క దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా మంచి అవుతుంది, మాకు అన్ని కూడా శుభాలు అవుతాయని చెప్పేసి నమ్మకంతో భక్తులంతా కూడా ఉదయమే నాలుగు గంటల నుండి కూడా ఈ యొక్క దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం ఎప్పుడు కూడా దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఇది నడుస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది సంవత్సరాలు కూడా నడుస్తుంది. అదేవిధంగా ఈ దేవాలయంలో బోనాల పండుగ శరన్నవరాత్రి చాలా వైభవంగా కూడా చేసుకోవడం అవుతుంది. ఇక్కడ కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా అన్నీ కూడా సమకూరుస్తూ ఎల్లవేళలా బా అమ్మవారి యొక్క సేవలు పాల్గొంటూ కమిటీ వాళ్ళు కూడా చాలా సహాయం అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దేవాలయంలో మనకు ప్రతి డే ఉదయం ప్రతిరోజు కూడా నిత్యార్చన ఉంటుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అమ్మవారికి అన్నదానం అనేది ఉంటుంది. చండీ హోమం అనేది పౌర్ణమి నాడు ప్రతి పౌర్ణమికి చండీ హోమము, సత్యనారాయణ స్వామి యొక్క సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా మనం చేసుకోవడం అవుతుంది. కాబట్టి సైదాబాదే కాకుండా చుట్టుపక్కల ఉండి చంపాపేట నుండి నా- మన చంపాపేట నుండి కానీ ట్విన్ ట్విన్ సిటీస్ నుండి కూడా చాలా మంది భక్తులు వచ్చేసి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఒక ఇక్కడ చేసుకుంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మంచి అవుతుందని ఒక నమ్మకం అనేది భక్తుల్లో ఉంది. కాబట్టి ఈ భక్తులంతా కూడా ఈ అధిక సంఖ్యలో పాల్గొనడం అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. జై మాత.